మద్దిలేటి స్వామి గుడి గవర్నమెంట్ మారుతానే పోయి ఇది చేస్తాము అది చేస్తాము అని చెప్పి వాళ్ళను వీళ్ళను ఎవరు రావద్దు, వాళ్ళకి ఆశ తిరగలేదంటే మేము ఎవరు మేము ఆ సొమ్ము ఏం తెచ్చుకోలేదు. ఆడ డెవలప్మెంట్ మినిస్టర్ గారు ఏం చేసినాడు, అసలు రోడ్డు ఎట్టుండేది, డబల్ రోడ్డు 12 కోట్లతో డబల్ రోడ్డు వేయించినాడు, సిమెంట్ రోడ్డు మళ్ళీ 2 కోట్లతో, అమ్మవారి గుడి స్వామివారి గుడి 4 కోట్లతో, అట్లనే మళ్ళీ ఇప్పుడు టూరిజం ఏపీ టూరిజం వేయించినాడు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ప్రాకారం 23 కోట్లు, ప్రాకారం ఇంతవరకు మొదలుపెట్టి అడిగేతోళ్ళు లేరు. ఆడ ఆర్సీ వచ్చేసి 2 కోట్ల 70 లక్షలతో రంగాపురం ముఖద్వారము అంటే తిరుపతిలో ఎట్లుందో అట్లా చేపియాలని చెప్పి ఇంట్రెస్ట్ చేసి చేస్తే ఇంతవరకు దాన్ని లేదు. మళ్ళీ పూల అంగడి నెలకు 90,000 ఇచ్చేది 1,45,000కి ఇప్పించినారు. ఇప్పుడు బియ్యము అమ్మితే మనం పోగు చేసి అన్నదానాలకు అందరికీ పంపకం చేసి పల్లెలకు స్వామివారికి ఏదన్నా చేసి మనం బియ్యం ఏలం ఇచ్చి 20 లక్షల పైకి వచ్చేది ఈ పొద్దు 13 లక్షలకి ఇచ్చినాము. ఎందుకు ఇచ్చినాము అట్లా? పూలదైతే 90,000 నెలకి ఇచ్చేది 1,45,000కి ఇస్తున్నాము. అంటే ఎవరి వల్ల ఇది జరుగుతుంది? అది చూడమను. ఎంత మటుకు డెవలప్ చేస్తాము, ఇంకా ఇంతకన్నా డెవలప్ చేయాలా, వాళ్ళ పీరియడ్లో ఎంత ఆదాయం ఉంది. అంతకుముందు పోయిన గవర్నమెంట్లో కూడా ఖర్చులు చూడమను ఒకసారి, మా గవర్నమెంట్లో ఖర్చులు చూడమను. పబ్లిక్ ఆడ పోయి రికార్డెడ్ ఉంటుంది, ఎవరు చూసినా చెప్తారు ఎంత ఉండేది ఏం కథ అని. అది చూసి దాన్ని పద్ధతిగా నడిపియవను, మంచిదే కదా అందరికీ. ఉన్నాయి ఎన్ని రోడ్లు వేసినారు, ఎవరెవరు ఎక్కడ వేసినారు, ఇంతవరకు ఎప్పుడన్నా జరిగింది అదే? అంటే ఇంతకుముందు సీఎంగా చేసినారు పానెం దానికి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కూడా, అంతకుముందు ఎంపీలు చేసినారు. మళ్ళీ ఎంత మటుకు ఇప్పుడు అదే దానికన్నా మిన్నాగా చూపించి మాట్లాడండి. ఈ ప్రజలు కూడా మేము కూడా ఊకనే అంటాం, ఊకే ఏం చేయాలా ఏం చేయాలంటే ఎట్లా? పబ్లిక్ ప్రజలు అనుకోవాలి కదా, చేసినారా చేయలేదా అనేది. ఉన్నాయి కదా, వల్ల సక్రమంగా వసూలు చేయమని ఎవరు వేసినారో ఏం కదా అని. తప్పేముంది, దేవుని సొమ్ము తిని ఎవరు ముందుకు వచ్చేది ఉంది? ఆడ కనీసం సక్రమంగా నడుస్తుందా లేదని చూడమను.
రెండు మాటలు మాట్లాడితే కొద్దిగా.
ఇప్పుడు గవర్నమెంట్ మారిందని కనీసం మేము చైర్మన్గా రాజీనామా కూడా చేయలే. ఇంతవరకు ఒక ప్రోగ్రామ్ ఉందని చెప్పడంలే, అంటే చెప్పొద్దని చెప్పినారంట, పేపర్లో చైర్మన్ రాయొద్దని చెప్పినారంట. ఇదేంది పద్ధతి? ఎక్కడన్నా ఉందా? ఓ పోస్టులో ఉండేలను రాయొద్దు, ఎవరికి వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వద్దు, మీరు పూజలకు పిలిచొద్దు అని చెప్పేది ఎక్కడన్నా ఉందా?
మీరే పోవట్లేదంట.
ఎవరు?
మీరే
ఒక్కపారి మీరు ఎవరిన కోర్రి అడుగుతున్నారు, చెప్తున్నారు, మళ్ళీ రాయడం అంటే నేను రాయకమని చెప్పినా చైర్మన్ అని పేపర్లో
అడిగినాం మేము. మిమ్మల్ని పిలిస్తే మీరు పోలేదంట.
ఎవరు?
వాళ్ళు ఆహ్వానించారంట.
ఒక్కపారి ఇప్పుడు కాన్ఫరెన్స్ పెట్టు, లేదా ఇప్పుడు ఒక్కపారి కాన్ఫరెన్స్ పెట్టు.
మేము మాట్లాడినాం.
ఈరోజు వరలక్ష్మి
మళ్ళీ మాట్లాడతాం.
మామూలుగా ఇది వరలక్ష్మి వ్రతం జరిగింది కదా,
ప్రెస్ మీట్లో ఉన్నా,
ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చినారా?
మేము అడిగాము, చైర్మన్ గారు ఇక్కడికి వస్తున్నారా, ఇక్కడ డెవలప్ విషయంలో ఆయన ప్రమేయం ఉందా లేదా అంటే మేము ఇంటిమేషన్ ఇస్తాం రావట్లేదని చెప్పారు.
ప్రెస్ మీట్లో ఉన్నా మాట్లాడుతాను.
వాళ్ళు అసలు చెప్పడం ఇంటిమేషన్ ఇవ్వడం లేదు. వాళ్ళు ఇవ్వద్దని చెప్పినారంట. ఈడ ఎట్లా పిలిచారు మీరు అని అన్నారట వాళ్ళని, ఈవోలని.
మరి మేము ఎవరి మాట నమ్మాలా?
ఈవో నాతోనే అన్నాడు, పిలిచొద్దన్నా వాళ్ళ పేరు రాయొద్దని.
Please subscribe to Mana Betamcherla YouTube channel.